హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వీడియో వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక మంచి హెయిర్ ప్యాక్తో అయితే వచ్చానండి. సమ్మర్ హాలిడేస్కి రాజమండ్రి వెళ్ళాము, హైదరాబాద్ వెళ్ళాము. చాలా డ్రైగా ఇంకా ఫ్రిజ్జీగా అయిపోయిందండి నా హెయిర్. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా డ్రైగా అయిపోయింది. దానికి ఒక మంచి మాయిశ్చరైజింగ్ హెయిర్ ప్యాక్ అయితే చేశానండి. ఇక్కడ చూడండి ఎంత స్మూత్ ఫీలింగ్ వస్తుందంటే నాకు చాలా అంటే చాలా మాయిశ్చరైజింగ్ అయింది. మీకు ఆ డిఫరెన్స్ తెలుస్తుంది కదా బిఫోర్కి ఆఫ్టర్కిను. చూడండి, ఇది హెయిర్ ప్యాక్ వచ్చేసి నేను ఇందులో బెండకాయ అయితే యూజ్ చేశానండి. బెండకాయ వల్ల మనకి చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. ఖర్చు ఏమీ లేకుండా అసలు మనం పార్లర్లకి అది వెళ్ళి కెరాటిన్ ట్రీట్మెంట్లు అవి చేయించుకున్నాం అనుకోండి, వెల్ వెళ్తే కనుక చెప్తున్నానండి, వెళ్తే కనుక ఒకవేళ ఫైవ్ థౌజండ్ టెన్ థౌజండ్ అలా కూడా పే చేయాలంటండి. అలా తీసుకుంటారంట ఫీజు అనేది కెరాటిన్ ట్రీట్మెంట్కి. అంటే నేను ఎప్పుడు వెళ్ళలేదు, తెలుసుకున్నాను నేను. అలాంటిది మనం ఇంట్లోనే కెరాటిన్ ట్రీట్మెంట్ చేసుకోవచ్చండి. అసలు ఖర్చు ఏమి లేకుండా. మనం కూరకి ఎలాగ బెండకాయలు అవి తెచ్చుకుంటాము, బెండకాయలు చిక్కుడుకాయలు దొండకాయలు అని తెచ్చుకుంటాం కదండి. కూరగాయలు తెచ్చుకున్నప్పుడు అందులో ఒక నాలుగు బెండకాయలు తీసుకుని మనం ఇలా ట్రీట్మెంట్ కింద చేసుకున్నాం అనుకోండి, హెయిర్ ప్యాక్ చేసుకుంటే దాంట్లో ఖర్చు ఏముంటుందండి? అసలు నాలుగు బెండకాయలకి ఖర్చు ఏమైపోతుంది? ఏమీ అవ్వదండి. చాలా ఈజీగా ఇంట్లో ఎటువంటి ఖర్చు లేకుండా హెయిర్ ప్యాక్ అయితే చేసుకోవచ్చు. చాలా స్మూత్గా హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగా పనిచేస్తుందండి ఈ బెండకాయ అనేది. బెండకాయలో విటమిన్ ఏ ఉంటుంది, విటమిన్ సి ఉంటుంది, విటమిన్ కే ఉంటుంది, కాల్షియం ఉంటుంది, పొటాషియం ఉంటుంది. చాలా న్యూట్రియంట్స్ ఉంటాయండి ఇవి బెండకాయలో. మాయిశ్చరైజింగ్ ఇస్తుంది మనకి, మంచిగా డ్రై హెయిర్ నుంచి మాయిశ్చరైజింగ్ ఇస్తుంది. ఒకవేళ డాండ్రఫ్తో ఇబ్బంది పడుతున్నారంటే డాండ్రఫ్ని కూడా తొలగిస్తుంది. అలాగే హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగా పనిచేస్తుందండి ఈ బెండకాయ అనేది. అందుకని ఈరోజు నేను బెండకాయ వీడియోతో అయితే వచ్చాను. చూస్తున్నారు కదా, నాది చాలా డ్రైగా అయిపోయింది కాబట్టి మాయిశ్చరైజింగ్గా అయ్యింది. ఇదిగోండి, నాలుగంటే నాలుగు బెండకాయలు తీసుకున్నానండి నేను. ఈ నాలుగు బెండకాయలని శుభ్రంగా వాష్ చేసి చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకుంటున్నాను. చూస్తున్నారు కదా, చాలా ఈజీగా మనం చేసుకునే హెయిర్ ప్యాక్ అండి ఇది. ఎటువంటి ఖర్చు కూడా లేదు. ఇలా ముక్కల కింద కట్ చేసుకున్నాక ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులో ఒక గ్లాసు వాటర్ అయితే తీసుకుంటున్నానండి. మీ హెయిర్ లెంత్ని బట్టి చూసుకోండి మీరు. నేను నాలుగు తీసుకున్నాను, నా హెయిర్ లెంత్కే అది సరిపోతుంది. మీది కొంచెం లాంగ్ హెయిర్ అయితే కనుక ఒక సిక్స్ అన్నా తీసుకోండి. తర్వాత ఆ బెండకాయలు నా వాటర్లో వేసి స్టవ్ మీద సిమ్లోనే పెట్టానండి. చూసారు కదా, సిమ్లో పెట్టుకుని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వాటర్ని బాయిల్ చేస్తే మనకి వాటర్ అనేది ఒక జెల్ షేప్ లాగా, జెల్ ఫామ్ లాగా అవుతుందన్నమాట అండి. చూస్తున్నారు కదా, ఉండే కొద్దీ వాటర్ అయితే జెల్గా ఫామ్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవచ్చు. ఎక్కువ టైం ఏం పట్టేదండి. ఇదిగోండి ఆఫ్ చేసాను. ఇది చల్లారనివ్వాలి కదా. ఇప్పుడు ఈ లోపు నేను కార్న్ఫ్లోర్ నా దగ్గర ఉంది కాబట్టి కార్న్ఫ్లోర్ ఒక టూ స్పూన్స్ వేసుకుంటున్నానండి.
ఇది కూడా చాలా బాగా వర్క్ అవుతుందండి మనకైతేనే. మీ దగ్గర కార్న్ఫ్లోర్ లేకపోతే కనుక రైస్ ఫ్లోర్ అయినా వేసుకోవచ్చండి, ఇబ్బంది ఏమీ లేదు ఇందులోనూ. నా దగ్గర ఉంది కాబట్టి వేసుకుంటున్నాను. చల్లారిపోయినాయి కాబట్టి ఇప్పుడు దీంట్లో నేను వాటర్ అయితే సపరేట్గా పెట్టుకుంటున్నానండి. ముందు వాటర్ వేసేసాను మిక్సీ జార్లో, మళ్ళీ వాటర్ తీసేసి పక్కన పెట్టుకుని బెండకాయలు ఒక్కటే మిక్సీ పట్టుకున్నాను. ఆ వాటర్లో ఇప్పుడు ఈ బెండకాయ జ్యూస్ అంతా వేసేసుకుంటున్నాను. నేను ఇంకా ఫిల్టర్ అయితే చేయట్లేదండి, చాలామంది ఫిల్టర్ చేస్తారు, నేనైతే ఫిల్టర్ చేయట్లేదు. అందులో కార్న్ఫ్లోర్ వాటర్తో కలుపుకుని పెట్టుకున్నాను కదండి టూ స్పూన్స్, అది కూడా వేసేసుకుంటున్నాను. కార్న్ఫ్లోర్ కూడా మీ లెంత్ని బట్టి చూసుకోండి, హెయిర్ లెంత్ కొంచెం ఉంటే కనుక త్రీ స్పూన్స్ అన్న వేసుకోండి. ఇలా కలుపుతూ ఉండాలండి, సిమ్లోనే పెట్టాను. ఇది కూడా చూడండి, ఎంతో కాదండి, జస్ట్ ఫైవ్ మినిట్స్లో మనకి దగ్గరగా చిక్కబడిపోతుంది. కలుపుతూ ఉండాలండి. ఇలా కలుపుతూ ఉంటే అది చూడండి, ముందు ఈ కలర్ అయితే చేంజ్ అయింది, వైట్గా వచ్చింది. తర్వాత అలా ఉండే కొద్దీ మళ్ళీ మనకి గ్రీన్ కలర్లోకి చూడండి చేంజ్ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్నాక ఇప్పుడు నాది హెయిర్ బాగా డ్రై అయిపోయింది కాబట్టి నేను ఒక టూ స్పూన్స్ కోకోనట్ ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నానండి. మీది ఆయిల్ ఉంది అంటే హెయిర్కి అప్లై చేసుకోండి, పర్వాలేదు. ఆయిల్ లేకపోతే కనుక ఒక టూ స్పూన్స్ ఆయిల్ అయితే ఇందులో యాడ్ చేసుకోండి. ఒక టూ స్పూన్స్ యాడ్ చేశానండి. అది కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుతున్నాను. ఇదంతా కలిపి కాస్త చల్లారేంత వరకు పక్కన పెట్టుకున్నానండి. మళ్ళీ కొంచెం దగ్గరికి అయ్యింది, చల్లారిన తర్వాత గట్టిగా అవుతుంది కదండి, అందుకని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకుని హెయిర్ రూట్స్ నుంచి చెప్పాను కదండి, ఎడ్జెస్ వరకు కూడా మంచిగా పట్టించండి. సెపరేషన్ పార్ట్స్ కింద కొంచెం టైం పడుతుందని ఇబ్బంది పడకుండా మంచిగా మనం కేర్ తీసుకోకపోతే హెయిర్ మొత్తం డ్యామేజ్ అయిపోతుందండి. స్ప్లిట్స్ వచ్చేస్తాయి, హెయిర్ మొత్తం రూట్స్ నుంచి కూడా హెయిర్ ఫాల్ అయిపోతుంది. కాబట్టి మనం కొంచెం అప్పుడప్పుడు మన హెయిర్ మీద కేర్ తీసుకుంటే మనకి హెయిర్ గ్రోత్ బాగుంటుంది, మాయిశ్చరైజింగ్గా ఉంటుంది, అలాగే డాండ్రఫ్ సమస్యలు కూడా లేకుండా ఉంటాయి. చూడండి, ఇలాగ నేను మొత్తం అంతా పట్టించేసాను. నాకైతే కరెక్ట్గా నాలుగు బెండకాయలు అయితే సరిపోయాయండి. అలాగే two spoons cornflour, two spoons oil, అంతేనండి. ఏముందండి, అసలు ఖర్చే లేదు. ఇంట్లోనే చక్కగా కెరటిన్ ట్రీట్మెంట్ అయితే అయిపోయింది, ఖర్చు లేకుండా కెరటిన్ ట్రీట్మెంట్ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఇలా పెట్టుకున్న తర్వాత మీకు టైం చూసుకోండి, వన్ అవర్ ఉంచుకుంటారా లేకుంటే ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అలా ఉంచుకుంటారా, లేదు మాకు టైం ఉందంటే వన్ అండ్ హాఫ్ అవర్ కూడా ఉంచుకోవచ్చండి. నేనైతే వన్ అండ్ హాఫ్ అవర్ తర్వాత వాష్ చేశాను. చూస్తున్నారు కదా, ఇదండి ఇవాల్టి వీడియో. మీకు కనుక నచ్చినట్లయితే please like, share and subscribe our channel. Thank you, thanks for watching.